ఈరోజు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే అయినటువంటి హరీష్ అన్నని అక్రమంగా మన కౌశిక్ రెడ్డి ఇంటికి ఒక తోటి ఎమ్మెల్యేని పలకరిస్తామని పోతుంటే దానిలో ఒక్క కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ ఈరోజు మా హరీష్ అన్నని అక్రమంగా అరెస్ట్ చేసినందుకు కొడంగల్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము అరెస్ట్ చేసినందుకు మేము పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాం. ఖబర్దార్ పోలీస్ సోదరులారా, ఒక్కసారి గమనించండి. ఇక ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు అరవై ఏండ్లు మీరు చేసిన జాబ్ గుర్తించుకోవాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్న కొడంగల్ నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే గెలిచినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, నీ అక్రమ కేసులని పెట్టి బీఆర్ఎస్ కార్యకర్తలని భయపెట్టిస్తే మేము ఎవరం భయపడం. కానీ ఇక్కడున్న నీ షాడో ఎమ్మెల్యే అయినటువంటి తిరుపతి రెడ్డికి ఏమో రెండు ఎస్కాట్లు ఇచ్చి నీవు కొడంగల్ని తిప్పుతావు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజా ప్రజలతో ఓట్లేసి గెలిచినటువంటి ఎమ్మెల్యేని నువ్వు ఒక ఎమ్మెల్యేకు పలకరిస్తుంటూ పోతుంటే ఒక కానిస్టేబుల్ ఓ రౌడీలుగా ఓ పార్టీకి పార్టీలు కండువాలు కాంగ్రెస్ కు మారినటువంటి పోలీస్ సోదరులు అక్రమంగా హరీష్ అన్నని అరెస్ట్ చేయడం చట్టంగా విరుద్ధమని మనం చేస్తూ నిజంగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గం ప్రజల తరపు నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము హరీష్ అన్నని వెంటనే రిలీజ్ చేయాలి. కౌశిక్ రెడ్డి అన్నని వెంటనే రిలీజ్ చేయకపోతే కొడంగల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మీ ఇంటికి ఇక్కడున్న ఎమ్మెల్యేని కానీ సీఎంని కానీ తరిమి కొట్టే రోజులు వస్తాయని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం. పోలీసు ఖబర్దార్ పోలీసులారా, ఖబర్దార్ పోలీసులారా, హరీష్ అన్నని కౌశిక్ రెడ్డి అన్నని వెంటనే, కౌశిక్ రెడ్డిని హరీష్ అన్నని వెంటనే.
ఏం లేవు.